హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజున చాలా సింపుల్గా తయారు చేసుకుని కొబ్బరన్నం ప్రసాదం చేసి చూపించబోతున్నానండి. ఈ కొబ్బరన్నం చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే జస్ట్ పదే పది నిమిషాల్లో ఈ ప్రసాదాన్ని తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరన్నం ప్రసాదాన్ని ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడైతే ముందుగా కుక్కర్ తీసేసుకొని కుక్కర్లోకి సన్నగా ఉన్న బియ్యం, మనం రోజు అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యాన్ని తీసుకొని ఒక కప్పు వరకు అయితే పోసుకోవాలండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇలా రెండు సార్లు బియ్యం కడుక్కున్న తర్వాత మంచినీళ్ళు, మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇలా బియ్యంలో నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక యాలుక్కాయ వేసేసుకోవాలండి. ఇవి వేయడం వలన మనం చేసే కొబ్బరి అన్నం అనేది మంచి ఫ్లేవర్తో ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుందండి. అలాగే అర స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు అన్నాన్ని ఉడికించుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. మీరు చిన్న కొబ్బరికాయ తీసుకున్నట్లయితే ఫుల్గా తీసుకోండి, అదే పెద్ద కొబ్బరికాయ తీసుకున్నట్లయితే ఒక అరచెక్క వరకు తీసుకోండి. అలాగే ఈ కొబ్బరిని నీళ్లు పోయకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే అన్నం చక్కగా ఉడికిపోయింది కదా. అలాగే అన్నం అనేది ఇక్కడ పొడి పొడిలాడుతూ ఉండాలండి. ఇలా అన్నాన్ని ఒకసారి బాగా కన్న తర్వాత ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. అలాగే ఒక గరిటె వరకు నూనె పోసేసుకొని వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు మినపప్పు, ఒక స్పూన్ వరకు శనగపప్పు, పావు స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వరకు పల్లీలు వేసేసుకోవాలండి. ఇలా తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత ఆవాలు చిటాపట అనేంత వరకు, అలాగే మినపప్పు శనగపప్పు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మీరు కావాలంటే ఈ తాలింపులోకి జీడిపప్పులు వేసుకోవచ్చు, లేని వాళ్ళు ఇలా సింపుల్ గా తయారు చేసేసుకోవచ్చండి కొబ్బరి అన్నాన్ని. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా చీలికలుగా చేసేసుకొని వేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని మరొకసారి వీటిని వేయించుకోవాలండి. అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసేసుకొని వీటిని బాగా వేయించుకోవాలండి. ఇలా తాలింపును వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేయడం వలన కొబ్బరన్నం అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని కూడా వేసేసుకోవాలండి. కొబ్బరిని ఈ తాలింపులో పచ్చి వాసన పోయేంత వరకు, అలాగే కమ్మటి వాసన వచ్చేంత వరకు ఈ కొబ్బరిని వేయించుకోవాలండి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ చూసారా, కొబ్బరి అనేది చక్కగా వేగిపోయింది. అలాగే పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వండి ఉంచుకున్న అన్నాన్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా అన్నం మొత్తం వేసుకున్న తర్వాత ఈ తాలింపులోకి అన్నం మొత్తం కలిసేలాగా ఒకసారి కింద నుంచి పైకి బాగా కలుపుకోవాలండి. ఈ తాలింపు మొత్తం అన్నంలోకి కలిసిపోయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. మీరు రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరి అన్నం అనేది చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి.
ఇక్కడైతే కొబ్బరన్నం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్రసాదాన్ని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఈ కోకోనట్ రైస్ని ప్రసాదంగా ఎంత సింపుల్గా తయారు చేసేసుకోవచ్చో. దీని రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట ఈ కొబ్బరన్నం అనేది. అంతేకాకుండా ఈ కొబ్బరన్నాన్ని ప్రసాదంగానే కాకుండా లంచ్ బాక్స్లో కూడా టిఫిన్ కింద అయినా తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కొబ్బరన్నం గుడిలో పెట్టే ప్రసాదం లాగే ఉంటుందండి, దాని టేస్ట్తోనే ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్రసాదం అయితే రెడీ అయిపోయింది కదా. అమ్మవారికి ఈ ప్రసాదాన్ని నివేదన చేసి ఆ తర్వాత మనం తినేయచ్చండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా ఇలా కోకోనట్ రైస్ని ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.